Genesis chapter three verse one to five. ఆది కాండము మూడో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు. ఆది కాండము మూడో అధ్యాయము
దేవుడైన
ఒకటి నుంచి ఐదు వచనాలు.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
చేసిన సమస్త భూజంతువులలో
సమస్త భూజంతువులలో
సర్పము యుక్తిగలదై ఉండెను.
సర్పము యుక్తిగలదై ఉండెను.
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను
ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను.
మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే
మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను.
మీరు చావకుండునట్లు వారు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో. ఐదో వచనం చదవండి. ఐదో వచనం.
ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను
ఏలైనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా.
దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా.
హల్లెలూయా. నిజంగా ఈ మాటతో ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా మనం చూసినట్లయితే అపవాది శోధించే విధానము ఇక్కడ మనం చూస్తే ఐదు వచనాల్లో ఆదికాండ మూడో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు మనం చూస్తే అపవాది ఏ విధంగా శో శోధిస్తుంది, అపవాది శోధించే విధానము. హల్లెలూయా. చాలాసార్లు మనం కూడా మన జీవితంలో దేవుడు మనల్ని మానవ స్వరూపంలో తన పోలికలో చేశాడు కదా. మనకు కావలసిన వనరులు, మనకు కావాల్సిన అన్నీ కూడా దేవుడు అనుగ్రహించాడు. మనల్ని ఆయన పోలికగా మార్చుకున్నాడు, మనల్ని ఆయన పోలికగా సృజించుకున్నాడు. తన చేతులతో నేల మట్టుకు వంగి, మీకు చాలాసార్లు చెప్పాను, చేతులతో తన నే ఏం చేశాడు, నేల మట్టుకు వంగి మట్టిని తీసుకొని ఆయనలాగా మళ్ళీ ఏం చేశాడు, చేసుకున్నాడు. హల్లెలూయా. అయితే చేసుకున్నాడు. ఏదెను తోటలో ఏం చేశాడు? ఆదామును సృష్టించాడు. సృష్టించిన తర్వాత ఆదాము ఒంటరిగా ఉన్నాడు కాబట్టి ఆమెకు సహా సాటి అయిన సహాయకురాలు కావాలని ఆదాము గాఢ నిద్ర ఉంటుండగా ఆయన పక్కటెముకను తీసుకొని నారిగా చేశాడు. హల్లెలూయా. ఏమైంది? నరుల్లో నుంచి వచ్చింది కాబట్టి నారి. హల్లెలూయా. నారిగా చేశాడు. అయితే ఇద్దరు సంతోషంగా ఉన్నారు. ఏదైనా వనంలో వాళ్ళకి ఎలాంటి పనులు పెట్టలేదు దేవుడు. ఏమనంటే వీటిని మీరు ఏలండి, ఆ ఏదైనా వాటి ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి, ఫలాలు, రకరకాల రకరకాల ఫలాలు, పువ్వులు అన్నీ ఉన్నాయి. అయితే ఏ ఆదామును అవ్వను ఏమనంటే దేవుడు మీరు మా మీరు ఏదైనా వనంలో మీరు ఎట్లుండాలంటే వీటన్నిటిని మీరు ఏలండి, జంతువుల నుంచి ఉంచాడు, వాటన్నిటిని మీరు ఏలండి అని ఎప్పుడైతే దేవుడు చెప్పాడో, చల్లటి పూటన ప్రతి సాయంకాలము చల్లటి పూటన దేవుడు ఏం చేసేవాడంటే వారితో మాట్లాడేవాడు ప్రియదేవుడు, వారితో సహవాసం చేసేవాడు. చూడండి, సహవాసం చేసేవాడు, మాట్లాడేవాడు. ఆ మాటలు వింటున్నప్పుడు ఆదాము అవ్వలో ఒక మంచి మనసు కలిగి దేవుడు చెప్పినట్టుగా ప్రతిదీ చేశాడు. అయితే దేవుడు అన్నాడు, మీరు అన్నీ తినండి, అన్ని మీకు ఇష్టం వచ్చిన చెట్ల పండ్లను తినండి, కానీ ఆ తోటలో తోట మధ్యలో ఉన్న ఆ ఫల చెట్లను మాత్రం మీరు తినద్దు అని చెప్పాడు. హల్లెలూయా. మధ్య తో తోటలో ఉన్న మధ్య ఒక చెట్ల యొక్క ఫలాలు మాత్రం మీరు తినండి, మీకు ఇష్టం వచ్చినట్లు మీరు తినండి, జంతువులు ఏలండి, అన్నీ చేయండి, మీకు ఇష్టానుసారంగా ఉండండి, కానీ ఆ తోట మధ్యలో ఉన్న చెట్ల పండ్లను మాత్రం మీరు తినద్దు అని చెప్పాడు. అంతే ఆ మాట అన్నాడు, తినద్దు అన్నాడు. అయితే ఎప్పుడైతే చూడండి అపవాది ఎట్లా శోధిస్తాడంటే, నిజంగా నేను ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు చూడండి అపవాది ఎట్లా శోధిస్తాడంటే, అపవాది ఏం చేస్తాడంటే వారు దేవుని ఆజ్ఞకు అవిధేయులయ్యారు కదా. ఫస్ట్గా దేవుని ఆజ్ఞకు అవిధేయులయ్యి వాళ్ళు ఏం చేశారు? శాపాన్ని కొని తెచ్చుకున్నారు. దేవుడు అన్నాడు, అన్ని చెట్ల పండ్లను తినండి, కానీ ఆ తోట మధ్యలో ఉన్న చెట్ల పండ్లను మీరు తినద్దు అన్నాడు. అంటే మీరు ఎప్పుడైతే దేవుని యొక్క మాట విన్నారో చూడండి, మొట్టమొదటిగా మనం చూస్తే ఇక్కడ ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనం చూడండి. ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనం,
దేవుడైన యెహోవా చేసిన
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను.
సమస్త భూ జంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను.
హల్లెలూయా. ఇక్కడ చూస్తే మొట్టమొదటిగా దేవుడు సర్పాన్ని కూడా చేశాడు. జాగ్రత్తగా వినండి. దేవుడు సర్పాన్ని చేసి సర్పాలను, జంతువులు, రకరకాల జంతువులను అన్నీ చేశాడు. అయితే దేవుడు చేసిన దానిలో సర్పం ఎలాంటి తెలుసా? యుక్తి గలదై ఉన్నది. హల్లెలూయా. అయితే ఆ సర్పము ఏం చేస్తుంది తెలుసా? అవ్వతో మాట్లాడుతుంది, ఆ స్త్రీతో మాట్లాడుతుంది. ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. ఈ అపవాది సర్పం మీద వచ్చి ఏం చేస్తుంది? సర్పం మాట్లాడుతుంది అవ్వతో, ఇది నిజమా? హల్లెలూయా, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా అపవాది ఎందుకు శోధిస్తాడో తెలుసా? మొట్టమొదటిగా అపవాది ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు శోధిస్తాడు.
ఇక్కడ మనం చూస్తే ఈ అవ్వ శాపగ్రస్తానికి, శాపానికి గురి కావడానికి, లేదా ఆదాము ఇవ్వ ఇరువురు ఆ ఏదెను తోటలో నుంచి నెట్టివేయబడ్డానికి కారణం ఏంటో తెలుసా? అవ్వ ఒంటరిగా ఉంది. అందుకే అపవాది వారిని ఏం చేశాడు? శోధించాడు. అలలు కట్టి అపవాది వారిద్దరు శోధించడానికి కారణం ఏంటంటే ఒంటరి జీవితము, ఒంటరిగా ఉంది అవ్వ. ఇరువురిని దేవుడు జతపరిచాడు. ఆదాము నవ్వను సా ఆదాముకు సాటి అయిన సహాయకురాలుగా అవ్వను తీసి పెట్టాడు. దేవుడు ఒంటరిగా ఉండకూడదని ఏం చేశాడంట? అవ్వను ఏం చేసి జతపరిచాడు. జతపరిస్తే ఈమె ఏం చేసిందా? కొన్నిసార్లు ఒంటరిగా వెళ్ళిపోయింది, ఒంటరిగా ఉంది. ఆ ఒంటరి సమయంలో సర్పము యుక్తి గలదై ఆమెతో అంటుంది అంటుంది మాట్లాడుతుంది, ఇది నిజమా? హల్లెలూయా. చూడు, ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను ఏం చేస్తాడు? అపవాది శోధిస్తాడు. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి సోదరుడిగా నువ్వు ఎప్పుడు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడకూడదు. ఒంటరిగా ఉన్నావంటే నువ్వు అప్పుడు దేవునితో సహవాసం చేసే వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఒంటరిగా ఉన్నావంటే దేవునితో దేవుని కృతజ్ఞత ఆస్తులు చెల్లించే వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఒంటరిగా ఉన్నావంటే దేవుని అసలు ఎక్కువ సమయము గడిపే వ్యక్తిగా ఉండాలి తప్ప నువ్వు ఈ లోక సంబంధం వాటిలో ఒంటరిగా ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే ఒంటరిగా ఉంటే అపవాది నీ దగ్గరకు వస్తాడు. హల్లెలూయా. ఒంటరిగాను ఉంటే అపవాది అపవాది అంటే ఎవరిని మృంగుదామనేవాడు, గర్జించు సింహం వలె వాడు ఏం చేసి వస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, జాగ్రత్త, ఒంటరిగా మనం ఉండడానికి వీలు. అందుకే ఆ స్త్రీ ఒంటరిగా ఉంది. ఆదాము ఉన్నాడు, ఆదాంతో కలిసి ఉండొచ్చు కదా, పక్కకి ఎక్కడికో ఒంటరిగా వెళ్ళిపోయింది. ఏం చేసి అపవాది ఏం చేసి సర్పము యుక్తి గలదై ఆమెతో మాట్లాడుతూ అడుగుతుంది, ఇది నిజమా? హల్లెలూయా. ఈ పట్ల తోట పట్ల పండ్ల చెట్లను మీరు తిన పండ్లను తినద్దు అని ఏం చేసి సర్పము ఆమెతో అడుగుతుంది. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, అపవాది చేత వారు శోధించబడ్డానికి కారణం ఏంటంటే ఒంటరితనం. ఒంటరితనం చాలా భయంకరమైనది. ఈరోజు యవనస్తులు ఎట్లా కోరుకుంటారో తెలుసా? ఒంటరితనాన్ని కోరుకుంటున్నారు. ఒంటరితనాన్ని, నేను ఒంటరిగా ఉండాలి, ఇంట్లో ఒంటరిగా ఉండి నాకు ఇష్టం అట్లా ఇష్టం వచ్చినట్లు నేను జీవించాలి. భయంకరమైన జీవితం ఈరోజు యవనస్తులు యవనస్తురాలు చేస్తూ జీవిస్తున్నారు. ప్రియులు, వారు అందరూ కలిసి ఉండడానికి ఇష్టపడట్లేదు, అందరితో కలిసి సంతోషంగా ఉండడానికి ఇష్టపడడం లేదు. ఒక రూమ్లో వెళ్ళి తలుపు వేసుకుని ఒంటరిగా రకరకాలుగా వారు ఏం చేస్తుంటారు, జీవిస్తుంటారు. భయంకరమైన పాపపు ఆలోచనలతో, పాపపు మనసులతో భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ఒంటరితనము చాలా ప్రమాదకరమైనది. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఆ రోజు అవ్వ ఒంటరితనంగా ఉంది కాబట్టే సాతానుడు అపవాది ఏం చేశాడు, ఆమె మీద దాడి చేశాడు. ఆమె ఆమె శాపగ్రస్తు లేకపోతే ఆదాము ఇరువురు ఆదాము అవ్వలు ఇరువురు శాపానికి గురి అయ్యారు.
దానితో పాటు వారితో పాటు మనం కూడా ఏమయ్యాం? ఈరోజు శాపానికి గురయ్యాం. ఆది మానవులు, హల్లెలూయా, ఆది మానవులు ఏమయ్యారు? శాపానికి గురయ్యారు. వారిని బట్టి ఈ రోజుటి వరకు మనం ఏం చేస్తున్నాం, ఏమవుతున్నాం? శాపానికి గురవుతున్నాం. ప్రియదేని బిడ్డ, ఆదాము కష్టపడి చెమటోడ్చి ఏం చేస్తున్నారు? వ్యవసాయం చేసి పండిస్తూ తిను కష్టపడి వారు ఏం చేస్తున్నారు? తింటున్నారు. అవ్వ ప్రసన వేద ప్రసవ వేదనతో పిల్లల్ని కంటుంది. దీని అంతటి కారణం ఏంటో తెలుసా? ఒంటరితనము. హల్లెలూయా. మొదటి ఆదాము, హల్లెలూయా, మొదటి ఆదాము ఎవరు తెలుసా? ఆదాము. అదే కడపటి చివరి ఆదాము ఎవరు తెలుసా? యేసు ప్రభు వారు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు ఒంటరితనంలో చాలామంది జీవించాలని ఆశపడుతున్నారు. నేను ఒంటరిగా ఉంటా, మీరు అందరూ ఎవరిని అసలు ఏమంటారో తెలుసా? మీరు అందరూ వెళ్ళిపోండి బయటికి, నేను ఒంటరిగా ఉంటాను. హల్లెలూయా. మా ఫ్రెండ్స్ చాలామంది చెప్తుంటారు, మా ఇంట్లో వాళ్ళందరూ నేను పంపించి ఒంటరిగా నాకు ఇష్టం వచ్చి నేను జీవించాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. వాళ్ళు చెప్ వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు నిజంగా నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే తెలుసా, ఆశ్చర్యం వేస్తుంది. ఒంటరితనాన్ని వాళ్ళు ఇష్టపడుతున్నారంటే వారు సా వారు బంధకాల చేత ఉన్నట్టే. ఈరోజు ప్రియదేని బిడ్డ, మీరు పరీక్షించుకోండి, ఒంటరితనంలో ఇష్టపడ ఉండాలని ఇష్టపడుతున్నావా? అందరితో కలిసి దేవుని సన్నిధిలో సహవాసం ఉండాలని ఇష్టపడుతున్నావా? ఈరోజు చాలామందికి ఒంటరితనం ఒంటరితనం అంటే చాలా ఇష్టం. హల్లెలూయా. ఒంటరితనంలో ఏదేదో ఆలోచనలు, ఏదేదో మన ఏదేదో రకరకాల ఆలోచనలు, రకరకాల వాటిని చూడడానికి ఇష్టపడుతూ, ఫోనోగ్రఫీ అంటే రకరకాలవన్నీ చూడడానికి చాలామంది ఇష్టపడుతున్నారు ప్రియదేని బిడ్డ. అందుకే ఆ రోజు ఒంటరితనంగా ఉన్న ఒంటరిగా ఉన్న స్త్రీని స్త్రీ మీదికి, అవ్వ మీదికి సాతాను దాడి చేసి ఈ రోజు వరకు భయంకరమైన ప్రసవ వేదన అనుభవిస్తున్నాం ప్రియదేని బిడ్డ. ఈ రోజు వరకు భయంకరమైన పని చేస్తూ కష్ట దేవుడు ఏలండి, మీకు ఏమి మీరు ఏమి పని చేయొద్దు, ఆ ఏదేను తోటను ఆ వనాన్ని మీరు ఏలండి అన్నాడు. అంత అధికారం ఇచ్చాడు దేవుడు. అయితే ఆదాము అవ్వలు ఏలకుండా ఏం చేశారు? ఒంటరితనంతో వారు ఏం చేశారు? శాపానికి పాపానికి గురి అయ్యి పాపం చేసి ఆజ్ఞను అవిధేయ ఆజ్ఞకు అవిధేయులయ్యి వారు ఏం చేశారు? శాపాన్ని కొని తెచ్చుకున్నారు ప్రియదేవుని. ఈరోజు ప్రియదేవుని సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు కాబట్టి ఒంటరితనం అనేది చాలా భయంకరమైనది. హల్లెలూయా. వీరిద్దరూ ఒంటరిగా వారు జతగా కలిసి ఎక్కడికి వెళ్ళినా కలిసి ఉనింటే సాతాను వచ్చేవాడా? సాతాను వాడి మీద దాడి చేసేవాడా? సాతాను వారి మీద వారి మీద ప్లాన్ చేసేవాడా? చేయలేడు. వారు ఒంటరిగా ఉన్నారు. అవ్వ ఒంటరిగా ఉంది కాబట్టే భయంకరమైన పాపం వారు చేశారు ప్రియదేని బిడ్డ. దావీదు అలా యోసేపు జీవితంలో మనం చూస్తే దావీదు ఒంటరిగా ఉన్నాడు. జాగ్రత్తగా గమనించండి, దావీదు ఎట్లున్నాడు? ఒంటరిగా ఉండి ఏం చేస్తున్నాడంట? మిద్దె మీద తిరుగుతున్నాడు. యుద్ధ కాలంలో మిద్దె మీద తిరుగుతుంటే అక్కడ బెత్సబా స్నానం చేస్తున్నప్పుడు చూశాడు, భయంకరమైన పాపానికి గురయ్యాడు. పాపం వెంబడి పాపం, పాపం వెంబడి పాపం. యుద్ధ కాలం ఉండాల్సింది, యుద్ధంలో ఉండవలసిన దావీదు ఎక్కడున్నా తెలుసా? మిద్దె మీద ఒంటరిగా తిరుగుతున్నాడు.
హల్లెలూయా. దావీదు ఒంటరిగా ఉండి పాపం ఏం చేశాడు? పాపం చేత నింపబడ్డాడు. ప్రియదేని బిడ్డ, పాపం చేయడానికి ఆయన పదే పదే ప్రేరేపిస్తూ వచ్చాడు. హల్లెలూయా. యోసేపు కూడా ఒంటరిగా ఉన్నాడు, కానీ యోసేపు పాపము చేయలేదు. ఎందుకంటే యోసేపు హృదయంలో ఏముంది? దేవుని వాక్యం ఉంది. హల్లెలూయా. యోసేపు హృదయంలో దేవుని వాక్యం ఉంది కాబట్టి యోసేపు దగ్గరికి పాపం పరిగెట్టి పాపం వచ్చినా ఆ పాపాన్ని చూసి యోసేపు దూరంగా పారిపోయాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రియ యవనస్తుడు యవనస్తులు, పాపం నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ పాపం నా నేను వెళ్ళలేదు, పాపమే నా దగ్గరకు వచ్చింది కాబట్టి నేను కమిట్ అవుతానంటే కాదు. యోసేపు లాగా మన పాపాన్ని చూసి ఏం కావాలి తెలుసా? దూరంగా పారిపోవాలి. పాపాన్ని చూసి దూరంగా పారిపోలేని యేసే నమ్ముకున్న బిడ్డను, రక్షణ పొందిన వ్యక్తిని నేను ఎట్లా పారిపోతానంటే, నన్ను ఆ పాపం నన్ను ఏమీ చేయలేదంటే అది పొరపాటు. దావీదు దేవుని బిడ్డనే, దేవుని హృదయానుసారుడు. అయితే దావీదు మీదికి, దావీదు ఒంటరిగా ఉన్నప్పుడు పాపం ఏం చేసింది? అతని దగ్గరికి వచ్చినప్పుడు పాపం చేశాడు, కమిట్ అయ్యాడు దావీదు. కానీ యోసేపు ఆ పాపాన్ని విడిచి దూరంగా పారిపోయాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ, దావీదు యోసేపు జీవితంలో చూస్తే దావీదు ఏం చేశాడు? పాపం చేశాడు. కానీ యోసేపు పాపం చేయలేదు. ఇద్దరు ఒంటరిగా ఉన్నారు, కానీ యోసేపు మాత్రం పాపము చేయకుండా అక్కడి నుంచి దూరంగా పారిపోయాడు. జారత్వం నుండి దూరంగా పారిపోయాడు, వ్యభిచారం నుండి దూరంగా పారిపోయాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సంగమా, మనము కూడా ఏం చేయాలి? ఒంటరితనంలో ఉండడానికి ఎప్పుడు ఇష్టపడకూడదు. ఒకవేళ ఒంటరితనంలో ఉన్నావంటే నువ్వేం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. మోకరించి నీ మోక మోకాళ్ళు నేల మీద ఉంచి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. లేకపోతే దేవుని సహవా దేవునితో మాట్లాడాలి, దేవుని ఘనపరచాలి, దేవుని స్తుతించే వారుగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఒంటరితనంలో ఉండాలి మనం. మిగతా సమయంలో ఒంటరితనం గడపడానికి వీల్లేదు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, అపవాది వారిని శోధించడానికి కారణం ఏంటంటే మొట్టమొదటిగా ఒంటరితనము. రెండోదిగా మనం చూస్తే అదే ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనం చదవండి దయచేసి.
దేవుడైన యెహోవా చేసిన
మూడో అధ్యాయం మొదటి వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతులలో
చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను.
సర్పము యుక్తి కలదై ఉండెను.
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని
ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. రెండోదిగా మనం చూస్తే దేవుని వాక్యమును సందేశించేలా సందేహించేలా చేయుట ద్వారా శోధించాడు. హల్లెలూయా. అపవాది దేవుడు ఎప్పుడు శోధిస్తాడో తెలుసా? దేవుని వాక్యాన్ని సందేహపడుతూ ఉంటావు, అనుమానం పడుతూ ఉంటావు. ఇది నమ్మాలా, నిజంగా ఈ వాక్యం నా జీవితం నెరవేరుతుందని చాలాసార్లు అనుమానంతో సందేహపడుతుంటావు. అప్పుడు అపవాదిని శోధిస్తాడు. జాగ్రత్త.
హల్లెలూయా. నిజంగా మాటలను ధ్యానిస్తున్నప్పుడు అపవాది ఎందుకు వారి మీద దాడి చేశాడో తెలుసా? వీరు ఆ స్త్రీతో అంటుంది సర్పము, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమై మీరు తినకూడని దేవుడు చెప్పెనా అని అడగను. హల్లెలూయా. సందేహంతో. హల్లెలూయా. ఈమె కూడా సందేహంలో పడిపోయింది. రోజు ప్రతిరోజు దేవుడు వారితో చల్లటి పూటన మాట్లాడుతుంటే ఆ మాటలు ఆమెకు నచ్చట్లేదు, కానీ వింటుంది. మామూలు మాటలే కదా, రోజు మాట్లాడే మాటలే కదా, దేవుడు ప్రతి సాయంకాలం వచ్చి నాతో ఆదా మా ఇద్దరితో మాట్లాడుతున్నాడు అంటే మామూలు మాటలే. సర్పము మాట్లాడింది ఒక్కసారి ఒంటరితో, ఒంటరితనంతో ఉన్న అవ్వతో సర్పం మాట్లాడుతుంటే ఆ మాటలు చాలా ఇంపుగా ఉన్నాయి. ఎవరికి? హల్లెలూయా. ఎవరికి? అవ్వకు. వినండి అమ్మా, వినబడి అర్థమవుతుందా మీకు? హల్లెలూయా. ఆ మాట ప్రతిరోజు దేవుడు మాట్లాడుతుంటే ఆ మాటలు అంతగా ఇంపు ఇంపు లేదు. కానీ ఎప్పుడైతే ఒంటరిగా సర్పము ఒంటరిగా ఉన్నప్పుడు సర్పము ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె చక్కగా వింటుంది ప్రియులు. అందుకే ఎంత రమ్యంగా ఉన్నాయి మాటలు అని ఏం చేసింది సర్పం అయితే చెప్పిందో వెంటనే ఏం చేసిందంట, ఆ పండును తీసుకుంది. తీసుకొని కోసుకొని ఏం చేసి తిని, ఆమె తినడమే కాదు ఎవరికి ఇచ్చింది? ఆదాముకి ఇచ్చింది. హల్లెలూయా. ఎంత భయ అంటే ఆ సందేహపడుతుంది. దేవుడు అపవాది ఎప్పుడు నిన్ను శోధిస్తాడు అంటే ఎప్పుడైతే వాక్యాన్ని నువ్వు సందేహపడుతావో. జాగ్రత్త. ఈరోజు విశ్వాసులుగా, దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా వాక్యంలో సందేహపడుతుంటాం. ఈ వాక్యాన్ని చదువుతున్నాను, ఇది కరెక్ట్ నెరవేరుతుందా నా జీవితంలో, ఈ వాక్యాన్ని నేను వాక్యానుసారంగా జీవిస్తున్నాను, ఈ వాక్యం నా జీవితంలో నెరవేరుతుందా అని చాలాసార్లు సందేహపడుతూ ఉంటాం, అనుమానిస్తుంటాం. ఇక్కడ అదే జరిగింది. అవ్వ కూడా సందేహపడింది ప్రియదేని బిడ్డ. క్వశ్చన్ ద్వారా, ఒక ప్రశ్న ద్వారా అపవాది వేస్తున్న, అపవాది కరె కరెక్టు అని మాట్లాడలేదు, కానీ ఒక ప్రశ్నతో మాట్లాడుతున్నాడు. ఇది నిజమా? అవ్వ నోట్లో నుంచి ఆ సమాధానం రావాలని, అవ్వ నోట్లో జవాబు రావాలని ఈ సాతాను ప్రశ్న రూపంలో చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ రెండోదిగా అపవాది ఎప్పుడు శోధిస్తాడో తెలుసా? నువ్వు సందేహపడినప్పుడు. కాబట్టి జాగ్రత్త ప్రియదేని బిడ్డ, వాక్యము ఉన్నది ఉన్నట్లుగా ఎప్పుడైతే నువ్వు పాటిస్తావో నిజంగా నీలో ఎలాంటి అనుమానాలు ఉండవు. ఒకవేళ అనుమానం పడుతున్నావు, దైవసేవకులు చెప్తున్న మాటలకు నువ్వు నిజమేనా, ఇంతకు ఈ మాటలు నిజమేనా, మనం కొన్నిసార్లు అనుమానం వస్తుంది. అలలు అనుమానించకూడదు. ఒకవేళ అనుమానం వస్తే నువ్వు దేవుని వాక్యం చదువు. అలలు ఆ రోజుల్లో అపోస్తుల కార్యాలు మనం చూస్తే వారు ఏం చేసేవారు తెలుసా? ప్రజలు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు వారు ఆ మాటలు ఉన్నాయా లేదా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయా లేదా అని వారు ఏం చేసేవారంట, పరీక్షించేవారు. ఎప్పుడైతే పరీక్షించారో చూశారో వారికి అనుమానం లేదు, ఆ మాటలు ఖచ్చితంగా వారు నమ్మారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ, నీవు నేను కూడా ఆ దేవుని మాటలు ఏం చేయాలో సందేహింపకూడదు.
ఆ మాటలను అనుమానించకూడదు. ఇది కరెక్టేనా ఈ మాట, దైవసేవకులు మాటలు చెప్తున్నారు, ఇది నిజమేనా అని ఎప్పుడు మనం సందేహంతో ఉండకూడదు. అందుకే అపవాది కొన్నిసార్లు మనం ఏం చేస్తుంది, మన హృదయంలో వాక్యం ఉండకుండా అపవాది దొంగలించుకుని వెళ్తుంది, తీసుకువెళ్తుంది. నీ హృదయంలో మాటలు ఉండకుండా, దేవుని వాక్యాలు ఉండకుండా సాతాను ఏం చేస్తుంది అంటే నీ మాటలను దొంగలించుకుని పోతుంది. ప్రియదేవుని జాగ్రత్త. కాబట్టి ప్రభు అంటున్నాడు, నువ్వు సందేహపడ్డానికి వీల్లేదు. ఇక్కడ అవ్వ సందేహపడింది కాబట్టే ఆ పాపం చేయడానికి ప్రేరేపింపబడింది. హల్లెలూయా. ఇక్కడ ప్రభు మాట్లాడు. రెండోదిగా అపవాది దేనికి శోధిస్తాడో తెలుసా? ఎందుకు శోధిస్తాడో తెలుసా? అపవాది అందరి మీదకి రాదు, మనకున్న భయంకరమైన మనసును బట్టి అపవాది మన మీదకి దాడి చేస్తుంటాం. కొన్నిసార్లు ఎప్పుడు మనం సాతాన్ మీదనే నిబ ఏం చేస్తుంటాం, సాతాన్ మీదే వాడు వాడు ఇట్లా చేశాడు, వాడు ఇట్లా చేశాడు అని సాతాన్ మీద నింద వేస్తుంటాం. హల్లెలూయా. మనకున్న మనసును బట్టి, మనం చేసే పనులను బట్టి సాతాను దాడి చేస్తుంటాడు. జాగ్రత్త. నువ్వు కరెక్ట్గా నువ్వు దేవుని బిడ్డగా వాక్యానుసారంగా నువ్వు జీవిస్తే, నీ వా నీ హృదయంలో వాక్యం ఉంటే సాతాను నీ మీదకి రాడు, దాడి చేయడు. ఎప్పుడు వాని మీదే మనం ఏం చేసి నింద వేస్తూ, సాతాన్ నా మీదకి వచ్చాడు, సాతాన్ నా మీద పడ్డాడు, ఎప్పుడు వాని మీద నిందేస్తుంటాం. మనం చేసే పనులు బట్టి సాతాను దాడి చేస్తానన్న ఆలోచన మనలో ఉండదు ప్రియదేని బిడ్డ. ఇక్కడ స్త్రీ ఒంటరిగా ఉంది, అనుమానంతో అనుమానంతో ఏం చేస్తున్నాడు, సర్పము ప్రశ్న వేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. అనుమానంతో ఉంది కాబట్టి అక్కడ అపవాది వారి మీదకి దాడి చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నిజమా అని వారితో అడుగుతున్నాడు, అవ్వతో అడుగుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఎందుకంటే సర్పము యుక్తి గలదై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్న, ఒకవేళ ఇంకా నీ హృదయంలో అనుమానం ఉందేమో, ఇంకా నీ హృదయం ఇది నమ్మచ్చి ఈ వాక్యం నా హృదయంలో బ నా వాక్యంలో నా హృదయంలో ఈ వాక్యము ద్వారా నా జరుగుతాయి, నా జీవితం జరుగుతాయి, కార్యాలు చేస్తాడా దేవుడు అని ఎప్పుడైతే అవిశ్వాసంతో మనం ఉంటే అది జరగవు ప్రియదేని బిడ్డ. విశ్వాసంతో నమ్మాలి వాక్యాన్ని, ఉన్నది ఉన్నట్టుగా మనం పాటించాలి. అప్పుడే మన జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. మూడోదిగా మనం చూస్తే ఆదికాండం మూడో అధ్యాయం చూడండి, నాలుగో వచనం ఐదో వచనం.
అందుకు సర్పము, మీరు చావనే చావరు,
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా.
ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా,
హల్లెలూయా. నిజంగా ఈ మాట చూడండి, ఈ నాలుగు ఐదో వచనాలు మనం చూస్తే మూడో మొదటిగా ఏంటంటే ఒంటరిగా ఉంది కాబట్టి అపవాది శోధించాడు. రెండోదిగా దేవుని వాక్యాన్ని సందేహించింది కాబట్టి, అనుమానం ఉంది కాబట్టి అపవాది వారిని శోధించాడు. మూడోదిగా మనం చూస్తే వాక్యాన్ని మార్చుట ద్వారా శోధిస్తాడు. జాగ్రత్తగా వినండి ప్రియదేని బిడ్డ, వాక్యాన్ని మార్చేసింది ఎవరు?
అపవాది. అలలో నాలుగో వచనం మనం చదివితే, అందుకు సర్పము మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, దేవుడు ఏం చెప్పాడు? మీరు అన్ని తినండి. పైన వచనాల మొదటి వచనం చూస్తే ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను చూడండి అన్ని కదా, ది దేవుడని యెహోవా చేసిన సమస్త భూజంతులలో సర్పం యుక్తి గలదే ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా? మూడో వచనం చూస్తే ఈ తోట మధ్య ఉన్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు మీరు చావనే చావకుండునట్లు వాడు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను.
ఈతో
దేవుడు అన్నాడు, ఏమన్నాడు? తినద్దు అంటే ఇంకో మాట మార్చేస్తున్నాడు వాక్యాన్ని అపవాది. అలలో వాక్యాన్ని మారిస్తే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే శోధిస్తాడు. అలలో వాక్యాన్ని మార్చడం ద్వారా అపవాది శోధిస్తాడు. ఈరోజు మనం కూడా వాక్యాన్ని మనకిష్టం వచ్చినట్లు మనం మలుచుకుంటూ ఉంటాం, వాక్యాన్ని మార్చేస్తాం. దైవసేవకులు చెప్పిన మాటలు ఇంకో రకంగా మనం తీసుకుంటాం, ఆ మాటలు వ్యతిరేక పూర్తిగా ఆపోజిట్గా చేసుకుంటాం. కాబట్టి మన అపవాది మన మీద దాడి చేస్తున్నాడు, అపవాది మనల్ని శోధిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. అక్కడి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, వాక్యాన్ని మార్చడం ద్వారా అపవాది శోధిస్తాడు, జాగ్రత్త. ఈరోజు అపవాది ఎందుకు శోధిస్తున్నాడు తెలుసా? అపవాదిని మీద ఎందుకు దాడి చేస్తున్నాడు తెలుసా? అపవాదిని మీద అనేకమైన ప్లాన్ చేసి ఎందుకు తెలుసా? నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని బిడ్డగాను జీవిస్తున్నప్పటికీ కొన్నిసార్లు అపవాది నీ మీద ఎందుకు దాడి చేస్తున్నాడు తెలుసా? నీ వాక్యము తెలుసు, నీకు వాక్యం తెలుసు, అయినా వాక్యాన్ని మారుస్తూ ఉంటాం మనం, వాక్యాన్ని మారుస్తుంటాం. దేవుడు అన్నాడు అన్ని చెట్ల పండ్లు తిను, కానీ తోట మధ్యలో ఉన్న చెట్ల పండ్లను తినద్దు అన్నాడు. కానీ అపవాది ఏం చేసి తెలుసా? ఆ పండ్ ఆ తోట ఆ చెట్ల పండ్లను తినద్దు, ముట్టద్దు అన్నాడు. ముట్టద్దు అని అన్నాడా? ముట్టద్దు అని అన్నాడా దేవుడు? కానీ ఇక్కడ అపవాది ఏం చేస్తున్నాడు? వాక్యాన్ని మార్చివేస్తున్నాడు. అందుకే అపవాది వాటిని శోధించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనం పాటించాలి. వాక్యాన్ని మార్చడానికి వీల్లేదు. ఒక పొల్లైనా ఒక సున్నైనా మార్చడానికి వీలు. అందుకే ఆ ప్రకటన గ్రంథం మనం చూస్తే చివరి అధ్యాయంలో మనము ఒక వాక్యాన్ని ఒక పొల్లైనా ఒక సున్నాయినా తీయడానికి వీలు. ఒకవేళ తీస్తే మీరు ఏమవుతారంటే చూడండి, ప్రకటన గ్రంథము చివరిగా మాట చదివి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథము చివరి అధ్యాయంలో, చివరి అధ్యాయము ఆ పద్దెనిమిదవ వచనం చూడండి. పద్దెనిమిదవ వచనం నుంచి, ఈ గ్రంథమందున్న
ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను
ప్రవచ ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, జాగ్రత్తగా వినండి, ఈ గ్రంథమందు ప్రవచన వాక్యములను విను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగచేయును.
విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చున్నది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న
ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందు వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడి గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షములోని పరిశుద్ధ పట్టణంలోను వానికి పాలు లేకుండా చేయును.
ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు.
హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన వాక్యం. ఎవరైనా ఈ గ్రంథంలో ఒక సున్నైనా కలిపినా తీసివేసిన జీవ గ్రంథంలో పేరు లేకుండా చేస్తాడు, జీవ గ్రంథంలో పేరును తుడిపివేస్తాడు. హల్లెలూయా. కాబట్టి జాగ్రత్త ప్రియదేవుడు. అపవాది ఎందుకు శోధించాడో తెలుసా? వాక్యాన్ని మార్చడం ద్వారా అపవాది శోధించాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. అపవాది ఎందుకు శోధిస్తాడో తెలుసా? అపవాది మీద నింద వేస్తూనే ఉంటాం, వాడు ఇట్లా చేశాడు. కానీ మనం మనకున్న వాటిని బట్టి, మనం చేస్తున్న పనులు బట్టి అపవాది మన మీద దాడి చేస్తున్నాడు. అందుకే ఈ అవ్వ ఒంటరిగా ఉంది కాబట్టి అపవాది శోధించాడు. రెండోది ఏంటంట, రెండోది ఎందుకు శోధించాడు? వాక్యమును సందేహపడేలా, అలా అనుమానం ఉంది కాబట్టి శోధించాడు. మూడవదిగా వాక్యాన్ని మార్చడం ద్వారా అపవాది శోధించాడు. హల్లెలూయా. అటు చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. అందరు లేచి పడదాం, అందరు లేచి పడదాం. ప్రియదేని బిడ్డ, నిజంగా ఒకవేళ ఇలాంటి మనసు నీలో ఉంటే, నువ్వు ఒంటరిగా నీకు ఇష్టం వచ్చినట్టు జీవిస్తుంటే అపవాది నీ మీద దాడి చేస్తాడు. జాగ్రత్త. హల్లెలూయా. వాక్యాన్ని సందేహంతో ఉంటే, జీవిస్తుంటే, సందేహపడుతుంటే అపవాది నీ మీద దాడి చేస్తాడు. ఒకవేళ నీవు వాక్యాన్ని మారిస్తే అపవాది శోధిస్తాడు. ఇక్కడ అందరు కళ్ళు మూసుకుందాం. ప్రభు మనతో మాట్లాడుచుండగా మనందరు కళ్ళు మూసుకుందాం. ప్రియదేని బిడ్డ, అందరు కళ్ళు మూసుకుందాం. దయచేసి ఎవరు అటు ఇటు తిరగద్దు. ప్రభు ఇంతవరకు మనతో మాట్లాడు, క్లుప్తంగా కొన్ని మాటలు మాట్లాడాడు. కాబట్టి ఆ మాటల ప్రకారం ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో నిజంగా నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ప్రియదేని బిడ్డ, మనం వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా పాటించం కాబట్టి ఎన్నో భయంకరమైన కష్టాలు, ఎన్నో భయ భయంకరమైన శాపాలు, ఎంతో భయంకరమైన నిందలను అనుభవిస్తున్నాం ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో. ఒకవేళ నువ్వు ఇంకా అనుమానంతో ఉన్నావేమో, వాక్యాన్ని మారుస్తున్నావేమో, సేవకులు చెప్పినట్టుగా వినకుండా నీకు ఇష్టం వచ్చినట్లుగా నీకు ఏది మంచి అనిపిస్తే అది చేస్తున్నావేమో, ప్రియదే ఒంటరిగానే ఉన్నావేమో. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్న ఉదయకాల సమయంలో ఆదాము అవ్వలు భయంకరమైన శాపానికి గురి కావడానికి వారు ఒంటరితనము, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా పాటించలేదు ప్రియదేని బిడ్డ, అనుమానిస్తున్నారు.
వాక్యాన్ని మార్చేస్తున్నారు. అందుకే వారి జీవితాలు భయంకరమైన శాపానికి గురయ్యాయి ప్రియదేని బిడ్డ. ఇక్కడ అందుకే ప్రభు మాట్లాడుతుండగా మనమందరం రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదాం ప్రియదేని బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.